Hi friends, welcome back to P F information Telugu. ఈ వీడియోలో ఈపీఎఫ్ అకౌంట్కి ఎగ్జిట్ డేట్ని ఏ విధంగా అప్లై చేయాలో తెలుసుకుందాం వితౌట్ కంపెనీ. వీడియోకు లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. పిఎఫ్ అకౌంట్కి ఎగ్జిట్ డేట్ అప్డేట్ చేయాలంటే ఆఫ్టర్ టూ మంత్స్ తర్వాత మీరు అప్డేట్ చేసుకోవచ్చు, కంపెనీ వదిలేసిన తర్వాత. వైల్ వర్కింగ్ అయితే మీరు ఎగ్జిట్ డేట్ని అప్డేట్ చేసుకోకూడదు. సో ఇక్కడ నేను ఈపీఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అయ్యి చూపిస్తాను ఏ విధంగా ఎగ్జిట్ డేట్ అప్డేట్ చేసుకోవాలో. మీకు కరెక్ట్ డేట్ తెలిస్తేనే మీరు ఈపీఎఫ్ ఎగ్జిట్ డేట్ అనేది అప్డేట్ చేయాలి. మీకు ఏమాత్రం సందేహం ఉన్నా ఎగ్జిట్ డేట్ అప్డేట్ చేయకపోవడం మంచిది. ఎగ్జిట్ డేట్ రాంగ్ అప్డేట్ చేయడం వల్ల పిఎఫ్ విత్డ్రా చేసుకోలేరు. అలానే మీకు వేరే ఏదైనా కంపెనీలో జాయిన్ అవుతున్నప్పుడు కూడా అక్కడ ఎగ్జిట్ డేట్ ప్రాబ్లం వల్ల బీజీవీ అనేది ఫెయిల్ అవుతుంది. ఇది మీరు గమనించాలి. సో ఈ విధంగా మనం ఈపీఎఫ్ అకౌంట్ ఓపెన్ చేస్తాం. ఇక్కడ U A N number, password, captcha code enter చేసి లాగిన్ అవ్వాలి. నెక్స్ట్ మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ వన్ టైం ఓటీపీ రావడం జరుగుతుంది. వన్ టైం ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి మనం సబ్మిట్ చేస్తే పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనము మేనేజ్ పైన క్లిక్ చేసిన తర్వాత సో ఇక్కడ మనకు మార్క్ ఎగ్జిట్ అనే ఆప్షన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఈ ఆప్షన్ ద్వారా రిజైన్ డేట్ని మనము అప్డేట్ చేసుకునే దానికి వీలుంటుందన్నమాట. సో ఇప్పుడు దీనిపైన మనము క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎంప్లాయ్మెంట్ని సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. మీరు ఒకే కంపెనీలో డ్యూటీ చేసి ఉంటే ఒకే మెంబర్ ఐడి అంటే ఉంటుంది. మీరు మల్టిపుల్ కంపెనీస్లో డ్యూటీ చేస్తే కొంచెం జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. ఏ కంపెనీని మీరు సెలెక్ట్ చేస్తున్నారో చూసి చేయాలన్నమాట. నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తే పిఎఫ్ మెంబర్కి సంబంధించిన పిఎఫ్ అకౌంటు అలానే కంపెనీ నేమ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వీరికి లాస్ట్ ఎప్పుడు ఎంప్లాయర్ వాళ్ళు పిఎఫ్ పే చేశారనేది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకు దీనిపైన క్లిక్ చేస్తే క్యాలెండర్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. చాలామంది ఇక్కడే మిస్టేక్ చేసి పిఎఫ్ విత్డ్రాల్ కానీ అలానే వేరే కంపెనీలో జాయిన్ అవుతున్నప్పుడు కానీ ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు దీనిపైన క్లిక్ చేస్తాము. నెక్స్ట్ ఈ విధంగా మనకు ఎగ్జిట్ డేట్ ఎంటర్ చేసుకోమని కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తే మే మంత్కు సంబంధించిన క్యాలెండర్ ఇక్కడ ఓపెన్ అయింది two thousand twenty five. So ఇక్కడ ఏ డేట్ని సెలెక్ట్ చేసుకోవాలి అంటే మీరు ఏ రోజైతే లాస్ట్ డ్యూటీ చేసి ఉంటారో ఆ డేట్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. పొరపాటున వేరే డేట్ సెలెక్ట్ చేస్తే మీకు ప్రాబ్లం అయితే అవుతుంది విత్డ్రాల్లో కానీ ట్రాన్స్ఫర్లో కానీ. సో ఇక్కడ మనకు వీరు చెప్పింది ఏంటంటే థర్టీ మే. మామూలుగా ఇక్కడ థర్టీ ఫస్ట్ మే అనేది లాస్ట్ మంత్ ఆఫ్ డేట్ ఉంది, కానీ ఇక్కడ మనము థర్టీన్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాం. సో ఎందుకంటే వీరు చెప్పింది మనకు థర్టీ డేట్ కాబట్టి ఆ డేట్నే మనము తీసుకోవాల్సి ఉంటుంది. సేమ్ ఇక్కడ కూడా మనము సేమ్ థర్టీ డేట్ని అయితే అంటే ఈపీఎఫ్ ఈపీఎస్ రెండింటికి కూడా మనము సేమ్ డేట్ని అయితే మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు ఈ విధంగా మనము రాంగ్ డేటు తీసుకుంటే ఇక్కడ మనకు అప్లై అవ్వదు అనమాట. సో నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనకు కన్సెంట్ చెక్ బాక్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో దీనిపైన మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇక్కడ ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేసి మనం సబ్మిట్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఓటీపీ తీసుకుంటాను. అలానే ఇక్కడ మనకు ఎగ్జిట్ రీజన్ అయితే సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. సో దీంట్లో మీరు ఏ రీజన్ మీకు సూటబుల్ అవుతుందో ఆ రీజన్ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే షార్ట్ సర్వీస్ అని తీసుకుంటున్నాను. సో దీనిపైన క్లిక్ చేసిన తర్వాత ఓటీపీ అయితే మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకు ఓటీపీ రావడం జరిగింది. ఆధార్ ఓటీపీ ఇక్కడ వస్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేసి మనం సబ్మిట్ చేస్తే డేట్ ఆఫ్ ఎగ్జిట్ అనేది సబ్మిట్ అవుతుంది. ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసి కింద కన్సర్న్ చెక్ బాక్స్ ఉంటుంది, దీనిపైన క్లిక్ చేసి నేను ఇక్కడ సబ్మిట్ చేస్తాను. ఇప్పుడు ఓటీపీ సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా date of exit successfully update అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ మనం ఓకే అని క్లిక్ చేసి డేట్ ఆఫ్ ఎగ్జిట్ అప్డేట్ అయిందా లేదా మనం ఇక్కడ చూడవచ్చు. వీరిది thirty May two thousand twenty five అని అప్డేట్ చేశాము. ఇప్పుడు సర్వీస్ హిస్టరీలో మనం ఈ విధంగా చూడవచ్చు. డేట్ ఆఫ్ ఎగ్జిట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది, thirty May two thousand twenty five అనేది అప్డేట్ కావడం జరిగింది. ఇప్పుడు మీరు వేరే కంపెనీలో జాయిన్ అయినప్పుడు కరెక్ట్ డేట్ అనేది ఉంది కాబట్టి పిఎఫ్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు లేదా విత్డ్రా కూడా చేసుకోవచ్చు వితౌట్ కంపెనీ. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.